హాయ్ ఫ్రెండ్స్, నేను శారద. Welcome to Telugu రుచులు. మన తెలుగు రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన తెలుగు రుచులు ఛానల్లో మనం చేసుకోబోయే రెసిపీ ఏమిటంటే గోంగూరతో స్పెషల్ రెసిపీ. గోంగూరతో చాలామంది పచ్చడి, పప్పు, వేరే వేరే కర్రీస్ ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదా. అలా కాకుండా మనం చాలా వెరైటీగా గోంగూరతో గోంగూర రైస్ ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. మీరు తప్పకుండా ఈ గోంగూర రైస్ వీడియో మొత్తం చూసి మీరు కూడా తయారు చేసుకుని మీరు కూడా టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి ఇక ఆలస్యం చేయకుండా మనం గోంగూర రైస్ రెసిపీ చూద్దాం. ముందుగా మనం ఒక గిన్నెను తీసుకొని మనం పావు కేజీ రైస్కి గోంగూర రైస్ని ప్రిపేర్ చేసుకుంటే మనకి ఏ విధమైన ఇంగ్రీడియంట్స్ ఎన్నెన్ని కావాలో చూద్దాం. ఒక గిన్నెను తీసుకొని రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత రెండు గుప్పిళ్ళు గోంగూర, అంటే పావు కిలో రైస్కి ఒక కట్ట గోంగూర, చిన్న కట్ట అయితే సరిపోతుంది. ఇలా నేను మీకు వీడియోలో చూపించిన విధంగా రెండు గుప్పిళ్ళ గోంగూరను అదే ఆయిల్లో వేసుకోవాలి. ఇలా గోంగూర వేసిన తర్వాత మూతను పెట్టి రెండే రెండు నిమిషములు మగ్గించినట్లయితే గోంగూర చాలా త్వరగా మగ్గిపోతుంది, వాటర్ కూడా వస్తుంది. చూడండి, మీరు వీడియోలో చూపించిన విధంగా ఇలా మరి కొంచెం మగ్గిన తర్వాత మనం గోంగూరను దింపేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసి గోంగూరను పక్కన పెట్టుకుని చల్లారనిద్దాం. గోంగూర మనకి దగ్గర పడింది కదా, ఇక మనం స్టవ్ ఆఫ్ చేసుకుని గోంగూరను పక్కకు దింపేసుకుని వేరే గిన్నెను స్టవ్ మీద పెట్టి మనం గోంగూర రైస్ ప్రిపరేషన్ని చూద్దాం. ఇలా మరో గిన్నె హీట్ అయిన తర్వాత రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ను వేసుకోండి. ఆయిల్కు మరి కొంచెం హీట్ అయిన తర్వాత మీ దగ్గర హోల్ గరం మసాలా ఏ మసాలా ఉంటే అది, జీలకర్ర, మరాఠీ మొగ్గ, ఒక యాలుక, రెండు లవంగాలు, కొంచెం కరివేపాకు, పెద్ద ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి రెండు లేదా మూడు చీలికలు పెట్టుకుని వేసుకోవాలి. ఇలా ఇవన్నీ మూతను పెట్టి రెండు నిమిషములు మగ్గిన తర్వాత మనం ఒకసారి గరిటెతో మరలా మొత్తం అన్నీ కూడా బాగా కలిసేలా కలుపుకొని కొంచెం కడిగిన కొత్తిమీరను, ఒక పెద్ద టమాటాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి, చిన్న టమాటా అయితే రెండు టమాటాలు, పెద్ద టమాటా అయితే ఒక టమాటాను వేసుకుందాం. మనం ఉత్తి గోంగూరతో తయారు చేసినట్లయితే కొంచెం ఎగుటుగా ఉంటుంది. ఇలా టమాటా కాంబినేషన్లో అయితే మనకు గోంగూర రైసు ఎంత తిన్నా సరే చాలా బాగుంటుంది, కమ్మగా, చాలా టేస్టీగా. ఇలా టమాటా ముక్కలు వేసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ను వేసుకొని, కళ్ళుప్పు కానీ సాల్ట్ కానీ వేసుకొని మనం మూతను పెట్టి మగ్గించినట్లయితే మనకి టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు చాలా త్వరగా మగ్గిపోతాయి. ఇలా మగ్గిన తర్వాత మనం గోంగూర మిశ్రమం చల్లారింది కదా, ఒకసారి కచ్చాబిచ్చాగా మిక్సీ పట్టుకుని అంటే పలసిస్తే సరిపోతుంది. అలా గోంగూర మిశ్రమాన్ని కూడా మనం ఇదే ఆయిల్, ఉల్లిపాయలు, టమాటాలు మగ్గించుకున్న మిశ్రమంలో వేసి ఇలా గరిటెతో ప్రెస్ చేసుకుంటూ ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోవాలి.
ఇలా గోంగూరను అంతటిని మొత్తం బాగా కలిసేలా కలిపిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుని ఇవి రెండు కూడా ఈ మిశ్రమంలో మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనం స్టవ్ ఫ్లేమ్ను తగ్గించుకొని చేసినట్లయితే మనకి చాలా టేస్టీగా ఉంటుంది గోంగూర రైస్. అన్నీ మనం రెడీగా పెడితే చాలా త్వరగా అయిపోతుంది ఫ్రెండ్స్ గోంగూర రైస్. ఇలా మొత్తం కలిసేలా కలిపిన తర్వాత one tablespoon garam masala, one tablespoon కారంను కూడా వేసుకుందాం. వేసుకుని ఇవి రెండు కూడా ఈ మిశ్రమంలో బాగా కలిసేలా మరొకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, మనం కలిపేసరికి రెండు నిమిషములు మగ్గిన తర్వాత ఆయిల్ అంతా పైకి తేలుతుంది కదా, అంటే ఆల్మోస్ట్ మనకి గోంగూర మొత్తం బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని చల్లారి పెట్టుకున్న పావు కిలో రైసు, ఇక మనకు ఆల్మోస్ట్ గోంగూర మిశ్రమం రెడీ అయిపోయింది. ఆయిల్ పైకి తేలింది కదా, చూడండి మనకి గిన్నెను ఎలా వదులుతుందో కదా. మనము పావు కిలో రైస్ని ఉడికించుకుని ఉంచుకుని చల్లారి పెట్టుకున్న అన్నం ఉంది కదా, అన్నం నాకు రెండు కప్పులు అయ్యింది. ఆ రెండు కప్పుల రైస్ని ఈ టైంలో మనం యాడ్ చేసేసుకుందాం. ఇలా రైసు పొడి పొడిగా మనం విడివిడిగా ఉడికించినట్లయితే గోంగూర రైస్ మనకి చాలా బాగా వస్తుంది. ఇలా రెండు కప్పుల రైసు వేసేసుకున్న తర్వాత మనం మొత్తం అంతా బాగా కలిసేలా స్టవ్ని ఆన్లోనే ఉంచుకొని స్టవ్ ఫ్లేమ్ను బాగా తగ్గించుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా బాగా కలిపేసుకుందాం. మొత్తం కలిపిన తర్వాత మనకి గోంగూర రైసు ఎలా రెడీ అయిందో చూడండి. చాలా టెంప్టింగ్గా చాలా టేస్టీగా ఉంది కదా. మీరు కూడా పిల్లలకి స్కూల్కి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేటప్పుడు కర్రీ రైస్ సపరేట్గా కాకుండా ఇలా ప్రిపేర్ చేసి ఇచ్చినట్లయితే చాలా వెరైటీగా ఉంటుంది. వారు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మన TELUGU RUCHULU ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ గోంగూర రైస్ని ఉల్లిపాయ కాంబినేషన్తో పెరుగు చట్నీతో తిన్నట్లయితే చాలా అమోఘంగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా వీడియో మొత్తం చూసి తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ గోంగూర రైస్ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.